నమస్తే
ఎస్ అమర్నాథ్ రెడ్డి గారు, సో ఏం చెప్తారంటే చూస్తాం ఇప్పుడు వివేకా గారి హత్య కేసు సంబంధించి పూర్వపరం ప్రతి ఒక్కరికి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా ఎంత సంచలనం రేపిందో, రేపుతూనే ఉంది. ఎప్పుడు ఏ అప్డేట్ వచ్చినా ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్కంఠగా చూస్తూ ఉంటారు. నిన్న సుప్రీంకోర్టు వ్యాఖ్యలు మీరు ఎలా చూస్తారు? సుప్రీంకోర్టు చాలా గట్టిగానే ఆదేశించింది. ఇప్పుడు ఏం జరగబోతుంది అనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం అండి. ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ.
నమస్తే, చెప్పండి.
వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు గత ఆరు సంవత్సరాలుగా, ఆరున్నర సంవత్సరంగా ఏవైతే మలుపులు తిరిగిందో, ఇది ఒక రాజకీయ కుట్ర కోణంలో జరిగిన కేసు అని చెప్పి గతం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణలు, వాళ్ళ కుటుంబం మీద ఆరోపణలు చేశారో అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ స్పందిస్తానే ఉంది. ఈ కేసులో ఎవరైతే ముద్దాయిలుగా చేర్చబడినారో వివేక బీటెక్ రవి గారు కానీ లేకుంటే ఆదినారాయణ రెడ్డి గారు కానీ, వాళ్ళే స్వయంగా సిబిఐకు పిటిషన్ వేసి ఇది మేం కాదు, ఇది మేం కాదు చేసింది, కావాలంటే సిబిఐతో విచారణ చేయండి అని చెప్పి గతంలో కూడా కోరడం జరిగింది. మీరు ఆ రోజు జరిగినటువంటి పరిణామాలు గమనిస్తే ఉదయం ఆరు గంటలకే మేము కూడా అదే ప్రాంతానికి చెందిన వాళ్ళము కావడం వల్ల ఉదయం ఎలక్షన్ ప్రచారం జరుగుతూ ఉంది ఆ రోజుల్లో. ఉదయం ఆరు గంటలకే ఆ రోజు విషయం అనేది బయటికి రావడం జరిగింది. వివేకానంద రెడ్డి గారు మరణించడం జరిగిందనే ఒక వార్త పులివెందుల నియోజకవర్గం అంతా వ్యాపించింది. ఈ ఈ వ్యాపించిన కారణంలో ఆ రోజు మేము కూడా వివేకానంద రెడ్డి గారు మొదటగా గుండెపోటుతో మరణించారని చెప్పి, అంటే జనరల్ గా వైఎస్ ఫ్యామిలీకి సంబంధించిన విషయాలన్నీ సాక్షి మీడియాకి తొందరగా అందుబాటులోకి వస్తాయి కాబట్టి సాక్షి మీడియానే చూడడం జరిగింది. చూస్తే ఆ రోజు గుండెపోటు అని చెప్పి సాక్షి మీడియాలో రావడం జరిగింది. ఓకే, గుండెపోటు కదా అని చెప్పి అందరూ కూడా చింతించడం, బాధ వ్యక్తం చేయడం జరిగింది. తర్వాత ఒక గంట గంటన్నర తర్వాత కాదది బ్లడ్ వామిటింగ్స్ అని చెప్పి మళ్ళీ స్క్రోలింగ్ మార్చి రావడం జరిగింది. ఈ స్క్రోలింగ్స్ అన్ని విడుదల చేస్తున్నది ఎవరంటే అక్కడ ఉన్నటువంటి అప్పుడు ఎంపీ ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి గారు, లేదంటే సాక్షి మీడియాను అప్పుడు మేనేజ్ చేస్తున్నటువంటి ఆ సాక్షి ఛానల్ యాజమాన్యము, వీళ్ళంతా అప్పుడు స్క్రోలింగ్స్ అన్ని ఒకటొకటిగా మారడం జరిగింది. ప్రతి గంట గంటకు అది వివేకానంద రెడ్డి గారిది గుండెపోటు సహజ మరణం కాదు, అది ఒక హత్యగా మారిపోవడం జరిగింది. మేము మేము కూడా అప్పుడు వెళ్ళి ఆయన్ను వివేకానంద రెడ్డి గారిని కడచారి చివరి చూపు చూడడం జరిగింది. ఎందుకంటే గతంలో మా నాన్నగారు వివేకానంద రెడ్డి గారు కలిసి పార్టీలో పనిచేయడం కూడా జరిగింది కాబట్టి ఆయనకు ఉన్నటువంటి సాన్నిహిత్యం దృష్ట్యా నేను మా నాన్నగారు ఆయన కడచూపుకు వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడే భిన్నమైన వాదనలు, అక్కడి నుంచి భిన్నమైన దృశ్యాలు మాకు కూడా రావడం తెలియడం జరిగింది. అవన్నీ విన్న తర్వాత మేము కూడా అక్కడి నుంచి వెనుదిరగడం జరిగింది. ఇది భావ్యం కాదు, ఇంకా వెళ్ళిపోదామని చెప్పి వచ్చేయడం కూడా జరిగింది. ఏదైతే ఆ రోజు నుంచే జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ ఏం జరిగింది అనే విషయం ప్రతి ఒక్కటి తెలుసు అనేది అక్కడ ప్రాంతంలో లోకల్గా ఉన్న వాళ్ళందరికీ తెలుసు. కానీ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పో అధికారం చేజార్చుకోవడం, రెండు వేల పంతొమ్మిదిలో ఎట్టి పరిస్థితుల్లో అధికారం రావాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా వాళ్ళు చెప్పినటువంటి విషయాన్ని నమ్మకపోయినా అక్కడ ఓట్లు వేసి గెలిపించడం జరిగింది.
కానీ స్థానికంగా వివేకానంద రెడ్డి ఎలాంటి వారు, ఆయన పనితీరు ఎలా ఉండేది, వైఎస్ కుటుంబంలో ఆయన పాత్ర ఏంటి అనేది అందరికీ కూడా తెలిసింది. పులివెందుల పులివెందుల ప్రాంత ప్రజలందరికీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా వివేకానంద రెడ్డి గారు అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి పలికే నైజం వివేకానంద రెడ్డి గారిది. చిన్న పిల్లోడు కూడా ఆయన హాని చేయాలనే ఆలోచన లేదు. ఇది ఖచ్చితంగా రాజకీయ దృక్కోణంలో జరిగిన కేసే అనేది అందరికీ కూడా తెలిసిన వాస్తవం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పిన విషయాలలో సునీత గారిని కూడా నమ్మించి ఏదైతే ప్రతిపక్షాల మీద ఈ కేసును బదలాయించి ఓట్లు దండుకోవడం జరిగింది. రాష్ట్రం అంతా సానుభూతి రావడం, సానుభూతి వల్ల వాళ్ళ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఆరు నెలల సంవత్సరం పాటు సునీత గారు తర్వాత నిజంగా తానంతకు తాను స్వయంగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి పలుమార్లు ఈ కేసు గురించి మాట్లాడడము, మాట్లాడే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన భిన్న భిన్నమైనటువంటి వాదనలు, స్టేట్మెంట్ల తర్వాత సునీత గారు కూడా ఒక నిశ్చయానికి రావడం జరిగింది. ఈ కేసులో ప్రతిపక్షాలకు ఎలాంటి పాత్ర లేదు, ఇది కుటుంబ నేపథ్యంలో జరిగిన హత్య అని చెప్పి ఆమె కూడా నిర్ధారణకు రావడం, నిర్ధారణకు వచ్చిన తర్వాత సిబిఐని ఆశ్రయించడం, ఆశ్రయించిన తర్వాత కేసు పరిణామాలన్నీ కూడా అందరూ రాష్ట్రం అంతా ప్రజలంతా చూడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి ఒక్కటి తెలుసు అనే విషయాన్ని సునీత గారే బయటకు చెప్పడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడినప్పుడు సునీత గారు మాట్లాడిన ప్రతి మాట కూడా రాష్ట్ర ప్రజలంతా వీక్షించడం కూడా జరిగింది. ఈ అన్నిటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో ఉన్నటువంటి ముద్దాయిలను కాపాడే ప్రయత్నం చేశారు. ఆయన ఎవరెవరినైతే కాపాడే ప్రయత్నం చేశారో, ఎందుకు చేశారో కూడా సునీత గారు అందరూ కూడా వివరించడం కూడా రాష్ట్ర ప్రజలంతా చూశారు. ఈ అన్నిటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ఏదైతే హత్యకారకులో వాళ్ళను శిక్షించి ఉండుంటే పరిస్థితి వేరేలా ఉండేది. కానీ వాళ్ళని శిక్షించకుండా వాళ్ళనే వెనకేసుకొని రావడం, దానికి ఎందుకు వెనకేసుకొని రావాల్సి వచ్చిందనే కారణాలు ఇప్పుడు సిబిఐ చేసినటువంటి వ్యాఖ్యల వల్ల బయటకు వచ్చే ప్రమాదం కూడా ఉంది.
ఎస్, ఖచ్చితంగా. అంటే అమర్నాథ్ రెడ్డి గారు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదికి ముందు అలాగే రెండు వేల ఇరవై నాలుగుకు ముందు
కాబట్టి అదే ఏదైతే ఏదైతే నిందితులు నిందితులుగా ఉన్నటువంటి సునీత రాజశేఖర రెడ్డి గారు, బాధితులుగా ఉన్నటువంటి సునీత సునీత గారు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ కుటుంబాన్ని బాధితులను నిందితులుగా చేర్చి మార్చే ప్రయత్నం కూడా గతంలో జరిగింది. దానికి సంబంధించిందే ఈ సిబిఐ మన స్టేట్ పోలీస్ పెట్టినటువంటి కేసులు సునీత గారి మీద కానీ, రాజశేఖర రెడ్డి గారి మీద కానీ, లేకుంటే దర్యాప్తు అధికారి అయినటువంటి రామ్ సింగ్ గారి మీద కానీ వీళ్ళందరి మీద కేసులు పెట్టించడం, వీటన్నిటికీ కారణం కూడా ఏదైతే బాధితులను నిందితులుగా మార్చి రాజకీయ లబ్ధి కోణంలో వాళ్ళను బలిపశువులు చేయాలనే ఉద్దేశంతోనే ఆ రోజు సునీత గారి మీద, రాజశేఖర రెడ్డి గారి మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. ఆ కేసుల మీద ఆమె ఈ రోజు సుప్రీంకోర్టులో వాళ్ళకి న్యాయం జరిగింది. ఆ కేసులన్నింటినీ క్వాష్ చేయడం కూడా చాలా శుభపరిణామం. తొందరలో వివేకానంద రెడ్డి హత్య గావించబడ్డ కేసులో ఎవరైతే అసలు నిర్దో ముద్దాయిలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా శిక్ష పడే రోజులు, శిక్ష పడే కాలం కూడా దగ్గరకు వచ్చిందని మేము కూడా ఆశిస్తున్నాము. దీనికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకెవరైనా కుటుంబ సభ్యులు కూడా సహకరించాలి.
రైట్, ఖచ్చితంగా. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు చూస్తాం, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు చూస్తాం. రెండు ఎలక్షన్స్ ముందు కూడా వివేకా గారి హత్య కేసు సంబంధించి రాజకీయంగా ఎంత పెనుదుమారం రేపాయో, ఆ రాజకీయాలుగా కూడా దాన్ని ఎంతలా యూజ్ చేస్తున్నారో కూడా మనకి తెలిసిన విషయమే. ఎస్, కంటిన్యూ చేద్దాం ప్రస్తుతం.
అదే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ కేసును పొలిటికల్ మైలేజ్ కోసం వాడుకో వాడుకోవడం జరిగింది. పొలిటికల్ మైలేజ్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పార్టీకి బ్రహ్మాండంగా వచ్చింది. కానీ అదే కేసు రెండు వేల ఇరవై నాలుగులో మెడకు చుట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా YCP పార్టీని తుడిచిపెట్టడం జరిగింది. గతంలో పులివెందుల ప్రాంతంలో హత్యలు చాలా చూశారండి. కానీ ఇలా సొంత కుటుంబ సభ్యులను చంపుకున్న దాఖలాలు ఎప్పుడూ లేవు. సొంత కుటుంబ సభ్యులను చంపిన వాళ్ళను కాపాడుకున్న దాఖలాలు కూడా ఎప్పుడూ లేవు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు తన చేతులారా చేసుకున్నటువంటి ఒక పరిస్థితి.
రైట్, కంటిన్యూ చేద్దాం. ప్రస్తుతం మనతో హేమకుమార్ గారు Janasena నాయకులు జాయిన్ అవుతున్నారు. అలాగే బండి నిత్యానంద రెడ్డి గారు కడప నగర డిప్యూటీ మేయర్ YCP నుంచి కూడా మనతో జాయిన్ అవుతున్నారు. వీరశేఖర్ గారితో కంటిన్యూ అయ్యాక వస్తాను సార్. వీరశేఖరరావు గారు, అసలు ఏంటి ఎలా చూడాలి? ఇప్పుడు సుప్రీంకోర్టు నిన్న అభిప్రాయపడటం కూడా దర్యాప్తును ప్రభావితం చేసేందుకు అధికార దుర్వినియోగం చేసి కేసు పెట్టినట్టుగా ఉందని సునీత గారి దంపతుల మీద కావచ్చు, at the same time Ram Singh గారి పెట్టిన కేసు క్వాష్ పెట్టి క్వాష్ కొట్టేసింది. సో ఎలా చూడాలంటే ఏంటి, నిజంగానే ఈ చట్టాన్ని దుర్వినియోగం చేయడంలాగే భావించాలా?
ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో గత ప్రభుత్వం బాధితుల బాధితుల తరఫున బాధితుల.